ఎవ్రీ మంత్ రెంట్ పే చేస్తున్నారా? అదే డబ్బులతోని మీరు సొంత ఇల్లుకి మీరు ఈఎంఐ పే చేసుకోవచ్చు. అంత తక్కువ బడ్జెట్లో ఇవాళ మీ ముందుకు ఇల్లు తీసుకురావడం జరిగింది. ఈ ఇల్లు వచ్చేసి మనకు 80% బ్యాంక్ లోన్ వస్తుంది. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్ లో ఉంటుంది. Clear title property, registration property ఇది. ఈ రీల్ ని సేవ్ చేసుకొని తొందరగా మా ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో కొట్టుకోండి. మీరు ఒక్కసారి ఫాలో అయినారంటే మీరు ఇల్లు కొన్నంత వరకు రోజుకొక వీడియో మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 26 లక్షలు, ఇంకా తగ్గిస్తారు. 26 lakhs negotiable, clear title property. ఇంటి ముంగట రోడ్ వచ్చేసి 30 feet road రావడం జరుగుతుంది. ముందట పార్క్ కూడా ఉంటది. మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. చుట్టూ అంతా ఫ్యామిలీస్, ఫ్యామిలీస్ మధ్యలోనే ఈ ప్రాపర్టీ ఉండడం జరుగుతుంది. దీని పక్కన అన్ని G+1 బిల్డింగ్లే ఉంటాయి మనకు. G+1 permission తోనే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సపరేట్ బోర్ ఉంటది. ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటది. అలాగే ఇది చిన్న ఇల్లు కదా, మనం కారు కొనుక్కుంటే ఎక్కడ పెట్టుకుంటామని కూడా బాధపడకండి. ఇంటి ముంగట వచ్చేసి మనకు పార్క్ ఉంటది. పార్క్ కాడ మీరు ఈజీగా రెండు కార్లు పెట్టుకోవచ్చు. బస్ స్టాప్ కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటది. ఉప్పల్ మెట్రోకి 11 కిలోమీటర్స్ ఉంటది. పీర్జాదిగూడ కమాన్ నుంచి 8 కిలోమీటర్లు వస్తుంది. నారపల్లికి 4 కిలోమీటర్స్ వస్తుంది. టోటల్ 50 గజాలలో.